ఫామ్ హౌస్ పై బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలకు బిగ్ టీవీ ఇంటర్వ్యూలో KVP కౌంటర్ ఇచ్చారు. తన ఫామ్ హౌస్లో ఉల్లంఘనలు జరిగినట్టు నిరూపించాలని సవాల్ చేశారు. తన ఫామ్ హౌస్ను నిపుణులతో చెక్ చేయించాలని, నిబంధనలు ఉల్లంఘించినట్టు తేలితే సొంత ఖర్చులతో కూల్చేస్తానని ప్రకటించారు. కాంగ్రెస్ను సీఎం Revanth Reddy ని ఇరుకున పెట్టాలని బీఆర్ఎస్ తనను టార్గెట్ చేసిందని మండిపడ్డ KVP హైడ్రా కూల్చివేతలకు పూర్తి మద్దతు ఇస్తున్నారని చెప్పారు. ఆక్రమణలు, డ్రగ్స్ పై సీఎం రేవంత్ చేస్తున్న యుద్ధాన్ని ప్రతి ఒక్కరూ ప్రశంసించాలని కోరారు.
పూర్తిగా ఆక్రమణలో ఉంది, త్రిబుల్ వన్ జీవోలో ఉంది, అది ఉల్లంఘనలు పూర్తిగా విరుద్ధంగా ఉంది, దీన్ని పూర్తిగా కొట్టేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. ఏం చెప్తారు దీనికి సమాధానం?
నా కుటుంబ సభ్యులకి ఫామ్ హౌస్ అన్నమాట కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్. అది త్రిబుల్ వన్ జీవోలో ఉన్నమాట కూడా కరెక్ట్. నా కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫామ్ హౌసు ఎఫ్టిఎల్ పరిధిలోకి ఒక చిన్న అంగుళం కూడా రాదు. ఎఫ్టిఎల్ పరిధి నుంచి బఫర్ జోన్ అని ఉంటుంది, అది అది వంద అడుగులు ఉండాలి, ముప్పై మీటర్లు. వంద అడుగుల లోపులో ఎఫ్టిఎల్ పరిధి నుంచి వంద అడుగుల లోపులో, నేను మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను, వంద అడుగుల లోపులో ఏ విధమైన నిర్మాణం లేదు అక్కడ. దీంట్లో త్రిబుల్ వన్ జీవోలో ఉండే ఇంకొక రూల్ ఏమిటంటే వన్ ఒక ఫ్లోర్కి మించి ఉండటానికి వీల్లేదు. ఏ విధంగానూ ఎక్కడా కూడా నా ఫామ్ హౌస్లో ఏ వన్ ఫ్లోర్కి మించి ఎక్కడా లేదు. తర్వాత త్రిబుల్ వన్ జీవో ప్రకారం ఎంత స్థలంలో అయితే ఎంత విస్తీ వాళ్ళు కొన్ని స్పెసిఫికేషన్స్ ఇస్తారు, ఇంతకంటే లేదు అని. అంతకంటే ఒక్క square metre I mean square inch కూడా ఎక్కువ లేదు. ఈ విషయంలో బీఆర్ఎస్ వాళ్ళకి ఏదన్నా వారు దాని మీద ఫర్దర్గా మాట్లాడాలి అని అంటే బీఆర్ఎస్కి ఏమీ లేదు. వాళ్ళు ఏదో ఒక రకంగా Revanth Reddy గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకులో పెట్టాలని, నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో క్రియాశీలకమైన నాయకుడిని కనుక నన్ను టార్గెట్ చేస్తే Revanth Reddy గారు వాళ్ళు పంపించిన ఇది కూడా చూశాను నేను. అందులో Revanth Reddy గారిది నాది మేమిద్దరం కలుపుకున్నప్పుడు ఇది కూడా వేశారు. Revanth Reddy గారు మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వానికి మా పార్టీకి నా మద్దతు పూర్తిగా ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఇందులో ఏదన్నా కనుక ఇంకా వాళ్ళకి డౌట్ ఉంటే నేను ఇది మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళు ఆథరైజ్ చేసి ఎవరైనా ఒక ప్రత్యేకమైన నిపుణుడిని విషయ పరిజ్ఞానం ఉన్న ప్రత్యేకమైన టెక్నికల్ పర్సన్ని వాళ్ళు ఆథరైజ్ చేసి పంపిస్తే, ఏది వాళ్ళు కూలీ ఇచ్చి పంపించే ఈ వీళ్ళు కాదు, ఈ జెండాలు పట్టుకొని వచ్చి కూ వాళ్ళు కూలీ ఇచ్చి తెచ్చుకొని ప్రదర్శన చేసేవాళ్ళు కాదు. వాళ్ళ ఇష్టం. ఒక టెక్నికల్ మ్యాన్ని, క్వాలిఫైడ్ టెక్నికల్ మ్యాన్ని ఎవరినైనా ఒకరిని వాళ్ళు ఆథరైజ్ చేసి పంపిస్తే నా కుటుంబ సభ్యులు వారిని వారిని సాదరంగా లోపలికి ఆహ్వానిస్తారు మా ఫామ్ హౌస్లోకి. వాళ్ళ దగ్గరుండి అన్ని విషయాలు చూసుకోవచ్చు. వాళ్ళకి చాలా ఇంకా ఎక్కువ విషయ పరిజ్ఞానం ఉంది. వాళ్ళు మొన్నే అక్కడ డ్రోన్ కూడా ఎగరేసి మళ్ళీ ఒక కేసులో ఇరుక్కున్నారు. వాళ్ళు కావాలంటే దాని ద్వారా కూడా సర్వే చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే గూగుల్లో ఉంటాయి, మ్యాప్ల్లో ఉంటాయి, ఇవి ఉంటాయి. ఏదైనా సరే నాకేమన్నా నా ఫ్లా ఫామ్ హౌస్లో టూ ఫ్లోర్స్ ఉందా ఎక్కడైనా, నా ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్లో ఎక్కడైనా ఉందా, నా ఫామ్ హౌస్ బఫర్ జోన్లో ఎక్కడన్నా ఉందా, నా farm house limited I mean permitted area కంటే ఎక్కువగా కట్టుకున్నారా అనేది వారు ఎప్పుడు ఎక్కడ దాన్ని ఎట్లా చూపించగలిగినా, వారు పంపించే నిపుణులు చూపించగలిగినా తక్షణం ఎక్కడ ప్రజాధనం వృధా కాకుండా ఇబ్బంది లేకుండా మా కుటుంబ సభ్యులు వాళ్ళ ఖర్చుతోటే వాళ్ళు వాళ్ళు చూపించిన దాన్ని కూల్చేసి వాళ్ళు నిరూపించి నిరూపించాలి. ఆరోపించడం వేరు, నిరూపించడం వేరు. ఆరోపించడం ఏముంది, మన మన ఇష్టం, మన మన బుద్ధి పుట్టింది ఆరోపించవచ్చు. నేనేమి ఇందులో నా కుటుంబ సభ్యులు దాచుకోవాల్సిన పని లేదు. అదేమి రహస్యంగా ఉండే ప్రదేశం కాదు, అది అక్కడే ఉంటుంది, అక్కడికి మారదు. నేను ఇంకోటి కూడా వాగ్దానం చేస్తున్నాను, ఈ లోపల మేమేమి దాన్ని వేరే ముట్టుకోవడం కానీ ఇది కానీ చేసేది కూడా ఏం లేదు. ఎప్పుడైనా సరే దాని దాని గురించి వాళ్ళు వాళ్ళ పార్టీ ఆథరైజ్ చేసి మనిషిని పంపించి చూసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు.
సరే, ఇంకా ఆంధ్రప్రదేశ్
హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను హైడ్రా.
ఓకే హైదరాబాద్.
బట్ మా associate input editor Ganesh join అవుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. గణేష్, బఫర్ జోన్లో ఉందా అంటే క్రాస్ చెక్ చేసినప్పుడు సరే ఆయన ఆయన మీద ఆరోపణలు చేశారు, ఆయన ఆరోపణలు ఖండించారు, ఎవరైనా సరే వచ్చి వెరిఫికేషన్ చేసుకోవచ్చు, ఒకవేళ అక్రమంగా ఉంటే కూల్చేయచ్చు అని చెప్పి ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు. యాక్చువల్గా ఎలా ఉంది అక్కడ పరిస్థితి ఏంటి?
అంటే చాలా వరకు మనకి ఆ ఏదైతే లేక్స్ ఉన్నాయో లేక్స్ విధాలుగా లెక్కిస్తారు. ఒకటి ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏదైతే ఉందో ఒకటి, రెండోది బఫర్ జోన్. అంటే బఫర్ జోన్ సంబంధించి చాలా మందికి పర్మిషన్స్ ఇస్తుంటారు. ఈ బఫర్ జోన్ లో శాశ్వతమైన నిర్మాణాలు అనేవి హండ్రెడ్ మీటర్స్ వరకు ఉండడానికి వీల్లేదు. ఇది హండ్రెడ్ మీటర్స్ లోన వాడు వ్యవసాయం చేసుకోవచ్చు బఫర్ జోన్ లోన. తర్వాత దానికి సంబంధించిన ఏదైనా చిన్న చిన్న నిర్మాణాలు ఉంటే హండ్రెడ్ మీటర్స్ తర్వాత చేసుకోవచ్చు. ఇది మనకి నిబంధనలు చెప్తున్నారు. ఎఫ్టీఎల్ సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉండే చోట నిర్మాణాలు అవి ఎటువంటి అనుమతులు ఎవరు, ఇరిగేషన్ శాఖ దానికి సంబంధించి ఎప్పుడు చెక్ చేస్తూ ఉంటుంటది. ఎందుకంటే రెవెన్యూ ఇతర డిపార్ట్మెంట్ తో పాటు కీలకమైన ఎఫ్టీఎల్ చెకింగ్ మాత్రం మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఉంటుంది. అలాంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఎఫ్టీఎల్ లో ఎటువంటి నిర్మాణాలు ఉండకూడదు, అది శాశ్వతం కావచ్చు లేకపోతే తాత్కాలిక నిర్మాణాలు కావచ్చు. దీనికి సంబంధించి ఇప్పుడు ఏదైతే హైడ్రా ఒక విధమైన చర్యలు తీసుకుంటుందో ఎక్కడికెక్కడ హైదరాబాదు అంటే టోటల్ గా ఉన్నది జిహెచ్ఎంసీ పరిధిలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎక్కడైతే ఈ చెరువులు ఉన్నాయో వీటి దీంట్లో ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్లు కావచ్చు, శాశ్వతమైన లేకపోతే ఆ ఇతర నిర్మాణాలు కావచ్చు, వీటన్నిటిని కూల్చివేయడం అంటే ఎటువంటి అనుమతులు లేకుండా ఉన్న వాటిని కూల్చివేస్తున్నారు. రెండోది అనుమతులు ఎలా తీసుకొస్తున్నారు అనేది కూడా చర్చ జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల మధ్య బీఆర్ఎస్ కు సంబంధించిన అనేక మంది దీనిపైన ఆ వాళ్ళ భవనాలు ఉన్నాయి. అంతకుముందు పదిహేడు కాలంలో చాలా వరకు అనుమతులు లేకుండా నిర్మాణాలు జరిగి ఉన్నాయి. కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఇలా జరుగుతూ ఉంది. ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత ప్రత్యేకంగా దీనిపైన ఒక డ్రైవ్ తీసుకుంటుంది. ఆ డ్రైవ్ లో ఉన్న చాలా వరకు నిర్మాణాలు మనం చూస్తున్నాం. ఆ రంగనాథ్ దీనికి కమిషనర్ గా ఉన్న రంగనాథ్ పూర్తి అంటే ఏదైతే ప్రభుత్వం ఏదైతే ఒక దాన్ని లక్ష్యంగా పెట్టుకుందో ఆ లక్ష్యాన్ని సాధనలోనే ఆయన పూర్తిగా పెద్ద పెద్ద బిల్డింగ్ సైతం కూల్చివేస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య బీఆర్ఎస్ ఒక ఎదురుదాడి కావచ్చు, లేకపోతే ఆ మీలో కూడా లోపాలు ఉన్నాయని కాంగ్రెస్ పార్టీని ఎత్తి చూపే ప్రయత్నం కావచ్చు చేయడానికి చేస్తున్న ప్రయత్నాల్లో ఆ ఉందనేది ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ ఒక ట్వీట్ చేసింది. అంటే ఎవరైతే KVP రామచంద్రరావు ఉన్నారో KVP రామచంద్రరావుకు సంబంధించిన ఒక ఫామ్ హౌస్ అంటే ఇది త్రిబుల్ వన్ జీవోలో ఉంది, అంటే జంట జలాశయాల పరిధిలో ఉందనేది వాళ్ళు పాయింట్అవుట్ చేస్తూ దీన్ని ఎందుకు కూల్చారనేది ఒక పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం కావచ్చు, లేకపోతే ట్వీట్స్ కావచ్చు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దీని ద్వారా ఏదైతే ముఖ్యమంత్రి Revanth Reddy ఉన్నారో Revanth Reddy ని ఎదుర్కొని పెట్టిన ప్రయత్నం, లేదా కాంగ్రెస్ వారిని కాపాడుకుంటున్నారనే ప్రయత్నం చేసే ప్రయత్నంగా దీన్ని చేస్తున్నారనేది బీఆర్ఎస్ చూపించే ప్రయత్నం. దీనికి ఈ రోజు మన బిగ్ టీవీతో మాట్లాడుతూ ఆ KVP ఒక సవాలుగానే విసిరారు ఆయన. ఎందుకంటే తాను ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఇలాగా బఫర్ జోన్ కావచ్చు, ఎఫ్టీఎల్ కావచ్చు, ఎక్కడ కూడా తిరిగి ఈ ఉల్లంఘనలు పరిధి మించి నేను ఉల్లంఘనలు చేయలేదు, ఆ పరిధిలోనే ఉంది అనేది చెప్పడంతో పాటు మీరు మామూలుగా కార్యకర్తలతో ట్వీట్ చేయించడం కాదు, ఖచ్చితంగా ఒక నిపుణుల కమిటీతో బీఆర్ఎస్ కి నిజంగా ఇది ఉంటే నిపుణుల కమిటీ తీసుకొచ్చి నా సంబంధించిన నా కుటుంబ సంబంధించిన ఫామ్ హౌస్ ఏదైనా ఎఫ్టీఎల్ లో ఉందా లేదా తేల్చండి. రెండోది బఫర్ జోన్ కూడా నేను పర్మిషన్ ఇస్తున్నా. బఫర్ జోన్ లో ఏదైతే నిబంధనలకు అనుగుణంగానే తన నిర్మాణం జరిగింది, హండ్రెడ్ మీటర్ లోపల ఎక్కడా కూడా తన నిర్మాణం కట్టలేదనేది తను సవాల్ చేస్తున్నా అని చెప్పారు. అంటే నిపుణుల కమిటీతో కానీ తను ఉన్నట్టుగా తేల్చితే తాను ఖచ్చితంగా ప్రభుత్వం ఈ రోజు కూల్చుతుంది, తన సొంత ఖర్చులతో హైడ్రా కూల్చుతుంది కాబట్టి అలాంటివి లేకుండా తన సొంత ఖర్చులతో తాను ఆ ఏదైతే నిర్మాణం అక్రమంగా ఉందని తేలిందో దాన్ని కూల్చి చూపిస్తానని సవాల్ చేస్తున్నారు. ఇది నిజంగా ఒక అతిపెద్ద చర్చనీయాంశంగా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా వరకు బీఆర్ఎస్ చేసిన ఆరోపణలకి బహిరంగంగా ఆయన ముందుకొచ్చి ఆయన ఈరోజు బిగ్ టీవీతో
ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారిక ట్వీట్ని మనం చూస్తున్నాం. రిసార్ట్ అని రాస్తున్నారు, అదేమో ఫామ్ హౌస్. ఎందుకంటే ఫామ్ హౌస్ రిసార్ట్, రిసార్ట్ అంటేనేమో కమర్షియల్గా హోటల్ లాగా నిర్మించి ఇచ్చేటటువంటి, అద్దెకి ఇచ్చేటటువంటి వ్యవహారం. ఫామ్ హౌస్ ఏమో పర్సనల్గా ఎవరికి వాళ్ళు కట్టుకునేటటువంటిది. వీళ్ళు రిసార్ట్ అని చెప్పి ట్వీట్ చేశారు.
అంటే ఆయన అన్నది అది రిసార్ట్ కాదు, ఖచ్చితంగా ఫామ్ హౌస్ అని చెప్తున్నారు. రెండోది ఫామ్ హౌస్ అనేది ఒక స్లాబ్ సిస్టమ్ ఉండాలి, ఇటువంటి ఉండాలి. ఆయన చెప్తుంది కూడా ఒక అంటే ఒక రిసార్ట్ లాగా, ఒక రిసార్ట్ కావచ్చు, ఫామ్ హౌస్ కావచ్చు, దాన్ని తాత్కాలికమైన నిర్మాణం తప్ప దానిపైన ఒక స్లాబ్ లేదు. రెండోది బహుళంతస్తుల నిర్మాణం అసలే లేదనేది KVP స్పష్టం చేస్తున్నది. అందుకనే వాళ్ళు ఏదైతే వాళ్ళు ఆరోపణలు చేశారో వాళ్ళ ఆరోపణలు నిరూపించుకోవడం కోసం టెక్నికల్ ఉండే టీంని, అంటే ఏదో ఆ కార్యకర్తల్లాగా విమర్శలు ప్రతి ప్రతి విమర్శలు కాకుండా,
ఇప్పుడు గణేష్, ఇప్పుడు triple one triple one G O కింద ఉన్నవి కూడా హైడ్రా కిందకు వస్తున్నాయా?
అంటే ఖచ్చితంగా ఏదైతే అంటే జంట జలాశయాలు కూడా జలాశయాలే కాబట్టి అక్కడ అదనంగా అంటే ప్రతి దానికి ప్రతి జలాశయానికి కూడా ఒక ఎఫ్టిఎల్ ఉంటుంది, తర్వాత దానికి సంబంధించిన బఫర్ జోన్ ఉంటుంది.
అవును.
ఇది కాకుండా అదనంగా మనకి జంట జలాశయాలకు ఉన్నది ఆ మనకి గ్రీన్ ట్రిబ్యునల్ లో ఉన్నది మనకి ట్రిపుల్ వన్ జీవో, అంటే ఇది అదనంగా వర్తిస్తుంది. కాకపోతే ట్రిపుల్ వన్ జీవోలో ఉండడానికి ఏంటంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి. దానికి ఎలా ఇచ్చారంటే వాళ్ళు ట్రిపుల్ వన్ జీవోలో ఒక పది శాతాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, అంటే వ్యవసాయ క్షేత్రంగానే ఉండాలని నిబంధనతో పాటు ట్రిపుల్ వన్ జీవోలో పది శాతాన్ని నిర్మాణాలు చేసుకోవచ్చు అనే ఒక క్లాజ్ అయితే ఉంది. దాన్ని ఆసరాగా చేసుకుని చాలా వరకు నిర్మాణాలు జరిగినాయి. కాకపోతే ఏంటంటే వ్యవసాయానికి వ్యతిరేకంగా ఉండకూడదు, అంటే క్రిమి సంహార కావచ్చు, ఇతరత్ర వ్యాపార సంస్థలు పెట్టకూడదు అనేది ఒక నిబంధన అయితే పెట్టారు. అందుకని ఇప్పుడు ట్రిపుల్ వన్ జీవోలో అంటే బీఆర్ఎస్ ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న దాంట్లో క్వైట్ ఆపోజిట్ ఉంది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ తన పదేళ్ల కాలంలోన ట్రిపుల్ వన్ జీవోని ఎత్తేస్తామనేది ఒక జీవో జారీ చేసింది. దానిపైన పర్యావరణవేత్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, దాన్ని కాదని చెప్పారు. ఏదైతే సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టులో కావచ్చు ఉన్న ఏదైతే కేసులు ఉన్నాయో ఇందులో గ్రీన్ ట్రిబ్యునల్ కూడా దీనికి అడ్డంకి చెప్పింది. ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన ఏదైతే ట్రిపుల్ వన్ జీవోని ఎత్తేస్తామన్న ఒక జీవో పైన, ఇలాంటి సందర్భంలో ఆ ట్రిపుల్ వన్ జీవోలో ఉన్నదాన్ని ఎత్తేస్తామన్న ప్రభుత్వమే ఈ రోజున KVP లాంటి వాళ్ళని పాయింట్అవుట్ చేస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ ప్రతిగా చూస్తూ చూపిస్తున్నది. ఎందుకంటే మీరే ఎత్తేస్తామంటారు, మీరే దాన్ని ఇలాంటి వాటిని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు చూపిస్తున్నారు అనేది. అయితే కేవీపీకి సంబంధించిన పాయింట్ లో ఇది ట్రిపుల్ వన్ లో ఉందా లేకపోతే మిగతా బఫర్ జోన్ లో ఉందా లేకపోతే చెరువుల పక్కన ఉందా అని కాదు. నేను ఏదైతే ఈ నిబంధనలు ఉన్నాయో ట్రిపుల్ వన్ జీవో నిబంధనలు కావచ్చు, లేకపోతే బఫర్ జోన్ నిబంధనలు కావచ్చు, ఎఫ్టీఎల్ నిబంధనలు కావచ్చు, దేని ఉల్లంఘన జరిగినా తాను సిద్ధంగా ఉన్నాను అనేది ఆయన సవాల్ చేస్తున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ దీన్ని ఏ విధంగా తీసుకుంటుంది, ఏ విధంగా స్పందిస్తుంది అనేది చూడాల్సిన అంశం మనకి.
All right, thanks for the updates Ganesh. ఇక్కడ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ రెండు కనపడుతూ ఉంటాయి మనకి. ఎఫ్టీఎల్ అంటే full tank level. Full tank level అంటే సాధారణంగా వర్షాకాలం పూర్తి స్థాయిలో నీరు వచ్చినప్పుడు చెరువు నిండి ఎక్కడి వరకు వస్తుందో దాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. బఫర్ జోన్ అంటే ఒకవేళ చెరువు ఎక్కువగా నిండినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి మరికొంత భూమి దానికి ఉంచుతారు, దాన్ని బఫర్ జోన్ అంటారు. సో ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు ఎఫ్టీఎల్లో అయితే అసలు నిర్మాణాలు కానీ ఎలాంటి వ్యవసాయం కానీ అక్కడ జరగడానికి వీల్లేదు. కానీ బఫర్ జోన్కి వచ్చేటప్పటికి సాధారణంగా అక్కడ మొక్కలు పెట్టడం కానీ లేదంటే కాంక్రీట్ నిర్మాణాలు ఏం జరగకూడదు. ఇక ట్రిపుల్ వన్ జీవో పరిధిలోకి వచ్చేటటువంటి బిల్డింగ్స్కి సంబంధించి నిబంధనలు వేరేగా ఉన్నాయి. కేవలం పది శాతం భూమిలో మాత్రమే అక్కడ, అది కూడా కాంక్రీట్ నిర్మాణాలు జరి చేయకూడదు. ఏ పూరి గుడిసో లేకపోతే రేకుల షెడ్డో టెంపరీ నిర్మాణాలు జరపాలి, అది కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి నిర్మాణాలు. ఇది ట్రిపుల్ వన్ జీవో పరిధికి సంబంధించి. ఇక్కడ హైడ్రాకి సంబంధించి చూసినట్లయితే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో చేసినటువంటి నిర్మాణాలను కూల్చివేస్తుంది హైడ్రా. బఫర్ జోన్లో ఎవరైతే నిర్మాణాలు చేశారో వాళ్ళకి ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా నిర్మిస్తున్నటువంటి భవనాలు ఏవైతే నిర్మాణ దశలో ఉన్నాయో వాటిని కూల్చేస్తూ ఉన్నారు. సో ఇది హైడ్రా చేస్తున్నటువంటి పని. ఇక్కడ కేవీపీకి చెందినటువంటి farm house triple one G O పరిధిలో ఉంటుంది. మరి ఆ ఫామ్ హౌస్కి సంబంధించి హైడ్రాకి బీఆర్ఎస్ పార్టీ ట్యాగ్ చేస్తూ, హైడ్రాని ట్యాగ్ చేస్తూ ఈయన హైడ్రా కేవలం చిన్న చితక వాళ్ళ మీదనే లేదంటే ఇలాంటి KVP ఇలాంటి వాళ్ళ మీద కూడా చూపిస్తుందా, ఆయన ఫామ్ హౌస్ కూడా ఇక్కడ బఫర్ జోన్లో నిర్మాణం జరిగిందని చెప్పి వారు ఆరోపిస్తూ అక్కడ చేసినటువంటి ట్వీట్ను మనం చూస్తూ ఉన్నాం. హైడ్రా దీని మీద చర్యలు తీసుకుంటుందా అని క్వశ్చన్ చేస్తూ ట్వీట్ చేశారు. దీనికి KVP బిగ్ టీవీతో మాట్లాడుతూ వివరణ కూడా ఇచ్చారు. నేను ఎలాంటి ఆక్రమణలకు పాల్పడలేదు, నేను రూల్స్ ప్రకారం అక్కడ కట్టుకున్నాను. కావాలంటే బీఆర్ఎస్ వాళ్ళు ఎవరిని పంపించి చెక్ చేసుకున్నా పర్వాలేదు, నిపుణుల కమిటీని పంపించి చెక్ చేసుకున్నా పర్వాలేదు, ఒకవేళ నేను అక్రమ నిర్మాణాలు చేపట్టానని కనుక నిరూపితమైతే నేనే నా ఖర్చుతో వాటిని కూల్చేస్తానని చెప్పి ఆయన బిగ్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సో అది KVP.